Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము ధ్యానాంశముగా 29వ కీర్తన 11వ వచనం చదువుకుందాం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. దావీదు ఎంతో బలంగా దేవుడికి సృష్టి మీద ఉన్న అధికారాన్ని వివరిస్తున్నాడు. ఆయన యొక్క శక్తిని వివరిస్తున్నాడు. ఆయన యొక్క స్వరము ఉరుముల వలె పోల్చి చెప్తున్నాడు. మెరుపులు, ప్రచండ గాలి, అగ్ని జ్వాలలు, ప్రళయ జ్వలములు వంటి విధంగా దేవుని యొక్క స్వరాన్ని వివరిస్తున్నాడు. ఈ మాటలు దేవుడికి సృష్టి మీద ఉన్న అధికారాన్ని వివరిస్తున్నాయి. ఆయన స్వరము తుఫాను శక్తి లాంటిది, పర్వతములు కదిలించేది, వృక్షములను విరిచేది, అరణ్యములను కదిలించేది అని చెప్పి రాసుకుంటున్నాడు. ఇంత శక్తివంతమైన దేవుడు అని వివరిస్తూ సృష్టికర్త అయిన దేవుణ్ణి మరిచి సృష్టిని ఆరాధిస్తున్న వారికి, సృష్టి యొక్క గొప్పతనాన్ని మాత్రమే గ్రహిస్తున్న వారికి దావీదు చెప్తున్న విషయాలు, ఎంతో గొప్ప దేవుడు ఉన్నాడు, ఆయన శక్తివంతుడు అని దావీదు తెలియపరుస్తున్నాడు. ఈ శక్తివంతమైన దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహించును. మనం బలహీనంగా ఉన్నాము, నేను అనుకున్నది ఏమి చేయలేకపోతున్నాను, నాకెవరూ సహాయం చేయట్లేదు, నన్ను ఎవరు ప్రోత్సహించట్లేదు అన్నప్పుడు దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. తన ప్రజలకు బలమును అనుగ్రహిస్తానంటున్నాడు. బాహ్యంగా మనల్ని బలపరుస్తానంటున్నాడు, మనల్ని ప్రోత్సహిస్తానంటున్నాడు. యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేయును అని చెప్తున్నాడు. అంతరంగంగా మనకి సమాధానం కావాలి. మన హృదయంలో వేదన, బాధ, చింత, ఆందోళన వీటిని ఎవరు చూడలేరు. ఇక్కడ సమాధానం మాత్రమే జవాబు. ఆ సమాధానంతో దేవుడు జవాబిస్తానంటున్నాడు. అంతరంగానికి కావాల్సిన సమాధానం, బాహ్యంగా కావాల్సిన శక్తిని అనుగ్రహిస్తానంటున్నాడు. ఆ విధమైన ఆశీర్వాదము దేవుడు ఈరోజు మనకు దయచేస్తున్నాడు. దేవునికి లోబడదాము. సృష్టినే మొత్తాన్ని శాసించే దేవుడు మన దేవుడు. అంత శక్తివంతమైన దేవుడు మనం ఆశీర్వదిస్తుండగా అటువంటి ఆశీర్వాదం మనందరం సొంతం చేసుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, సృష్టికి కర్తవు, సృష్టి మీద అధికారం కలిగిన దేవుడు తండ్రి, మమ్మల్ని బలపరిచి మాకు సమాధానం దయచేస్తున్నందుకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ ఈరోజు మేము ప్రతి సవాళ్ళను ఎదుర్కొని నీ యొక్క సమాధానం పొందుకొని, నీ బలం పొందుకొని ముందుకు సాగటానికి మా ప్రతి ఒక్కరి కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.